నేను ఎంతమందికి తెలుసు or might have seen me? Okay, fine. So I am the Department of Commerce and Finance. So
I am Hasina from the Department of Commerce. I am teaching Accountancy and Commerce. Thank you.
Retail Management. I wish you a hearty welcome to our young Theresians.
Myself Haritha, lecturer in electronics engineering technician. ఓకేనా? నాతో పాటు ఇంకొక మేడం ఉంటారు. మేడం పేరు చిట్టి కళ్యాణి మేడం. ఓకేనా? Thank you girls.
Girls, myself Purna Pushkala, lecturer in M L T, Department in Paramedical Department. All the best, girls.
Myself P. Nirmala Devi from Paramedical Department. I am teaching in M L T. Thank you, girls.
Morning, girls. I am Ganga Bhavani, Department of uh, Paramedicals, and I am lecturer in Biological Sciences and G F C. Okay? Thank you.
Um, my name is uh, Ratna Kumari, lecturer in M P H W, Department of Paramedical. All the best, all of you.
My name is Kanakadurga, Department of Paramedical, lecturer in M P H W. Thank you.
Please listen. There is one more department in vocational courses, Commercial Garment Technology, C G T. Okay. C G T department is one of the vocational course. Uh, ఆ డిపార్ట్మెంట్లో ఇద్దరు లెక్చరర్స్ ఉన్నారు. వాళ్ళ నేమ్స్ ఏంటంటే S Sirisha, S Sirisha and Vishwa madam. Okay, పెట్టామనుకోండి, గార్డెన్లో మ్యాంగో ట్రీని పెట్టామనుకోండి, ఆ, దానికి వాటర్ అది ఇస్తూ ఉంటాం, అవునా? అయితే అది పెరుగుతూ పెరుగుతూ ఎండకి ఎండుతుంది, వింటర్లో ఉంటుంది, వింటర్కి వింటర్లో మనకి చలికి అలాగే ఉంటుంది, రైనీ సీజన్లో వర్షాలు పడినా కూడా అలాగే తట్టుకుని చక్కగా అది పెరిగి పెద్దదయ్యి మనకి ఏమిస్తుంది? కొన్ని ఇయర్స్ అయ్యేటప్పటికి మ్యాంగోస్, చాలా స్వీట్ మ్యాంగోస్ మనకి ఇస్తుంది, అంతే కదా? మనం కూడా అంతే, కాలేజీలో జాయిన్ అయిన తర్వాత మనం చేయాల్సింది ఏంటి అంటే మేడమ్స్, మీ లెక్చరర్స్ చెప్పే క్లాసెస్ వినాలి. టైం టు టైం మనం అసెస్ చేసుకోవాలి, మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మనం ఎలా చదువుతున్నాము, మనం చదువుతున్నది ఎగ్జామ్ రాయడానికి బాగా ప్రిపేర్ అవుతున్నామా లేదా అనేది అసెస్ చేసుకుంటూ తర్వాత ఏమైనా కొంచెం డ్రాబ్యాక్స్ ఉంటే కనుక, కొంచెం స్లోగా ఉన్నా, మార్క్స్ తక్కువ వస్తున్నా, ఏం జరుగుతున్నా సరే వెంటనే రెక్టిఫై చేసుకుని సక్సెస్ఫుల్గా పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చేటప్పటికి మంచి మార్క్స్ స్కోర్ చేసేలాగా మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. That is conduct చేస్తారు. నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పీరియాడికల్గా మంత్లీ టెస్ట్ ఉంటాయి, యూనిట్ టెస్ట్ వన్ టూ ఉంటుంది, అలాగే క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఫైనల్గా మనం ఎందుకు ఇన్ని ఎగ్జామ్స్ ఎందుకు కండక్ట్ చేయాలి, వాటి అవసరం ఏంటి అంటే, డైరెక్ట్గా మీరు పబ్లిక్ ఎగ్జామ్ రాశారనుకోండి, ఫస్ట్ నుంచి ఫస్ట్ లెసన్ దగ్గర నుంచి చిన్న చిన్న టాపిక్స్ దగ్గర నుంచి కంటిన్యూస్గా మంచి అవకాశం అన్నమాట ఈ కన్ ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది. ఫస్ట్ ఫస్ట్ యూనిట్ టెస్ట్ ఉంటుంది, అందులో కొంచెమే సిలబస్ ఉంటుంది, రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్వార్టర్లీ ఎగ్జామ్, అలాగే కొంత టైం అయ్యారు మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇన్ బిట్వీన్ these examination అందరం ఏం చేస్తామంటే స్లిప్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం. ఒక సింగిల్ టాపిక్ మీద రెగ్యులర్గా స్లిప్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాము. ఎలాగ మిమ్మల్ని ప్రిపేర్ చేయించాలి, ఎలాగ మిమ్మల్ని మంచిగా ప్రిపేర్ చేసి పబ్లిక్ ఎగ్జామ్కి పంపించాలి, సక్సెస్ఫుల్గా మీలాగా ఎలాగ మిమ్మల్ని ప్రిపేర్ చేయాలి అనేది మాకు ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఉంది. మీరు చేయాల్సింది ఏంటి, రెగ్యులర్గా కాలేజ్కి రావాలి. అవునా? మీ కాలేజ్కి వస్తేనే కదా మేము ఏం చెప్తున్నామో తెలుస్తుంది. పబ్లిక్ ఎగ్జామ్ రాయలేము. అందుకని రెగ్యులర్గా కాలేజ్కి రావాలి, టైం టు టైం క్లాసెస్ వినాలి జాగ్రత్తగా. త్రూ అవుట్ the year క్లాస్లో ఫస్ట్ ఎవరికైతే ఫస్ట్ ర్యాంక్ వస్తుందో వాళ్ళకి, సెకండ్ ర్యాంక్ వచ్చే వాళ్ళకి ఇయర్ ఎండింగ్లో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇస్తారన్నమాట. ఈ ప్రైజెస్ ఇచ్చే ఇవ్వాలి అంటే, మీరు తీసుకోవాలి అంటే క్లాస్లో ఫస్ట్ వస్తే సరిపోదు. మళ్ళీ హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, పాస్ అవ్వాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. అంతేగాని నేను ఒకేసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసింది కదా, నేను డైరెక్ట్గా public exam through the year ఎన్ని ఎగ్జామ్స్ conduct చేస్తారో చెప్పండి.
I myself B Mary Philomena, doctorate in economics, lecturer in economics and H O D of arts department.
Four different examinations: first unit test, second unit test, quarterly and half yearly.
ఈరోజు మేము కాలేజీలో orientation programme అనేది స్టార్ట్ చేశాము academic year two thousand twenty four twenty ఫైవ్కి.
Attendance compulsory, pass అవ్వడం compulsory, should get more marks, highest marks అందరికీ రావాలి.
అయితే ఈ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది it is very important for the juniors.
అర్థమైందా? సిలబస్ అంతా కూడా రెగ్యులర్గా టీచ్ చేయడం జరుగుతుంది.
కొత్తగా జాయిన్ కాలేజీలో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ ఇది.
According to that syllabus you prepare for the examinations
వాళ్ళకి ఇప్పుడు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం వల్ల వాళ్ళు ఈ టూ ఇయర్స్ ఈ కాలేజీలో ఎలా ఉండాలి, ఏం నేర్చుకోవాలి, ఎలా ఉంటుంది, కాలేజ్ హిస్టరీ ఏంటి, కాలేజ్ ఎంబ్లమ్ ఏంటి, కాలేజీలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో నేర్పించబడతాయి. సో ఇది morning nine thirty to four o'clock వరకు మేము అరేంజ్ చేశాము. సో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. They are listening each and everything what is given going to give by our staff members. So they are enjoying not only introducing our about our college, వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి కొన్ని పాటలు కూడా మేము నేర్పిస్తున్నాము. సో ఈ విధంగా how to develop their individuality, అంటే how to develop their personality, what to do in the college, what not to do do how to speak in the society, how to behave in the society, ఇవన్నిటి గురించి మేము ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో నేర్పించడం జరుగుతుంది. సో పిల్లలు మాత్రం చాలా బెనిఫిట్స్ పొందుతారని మేము ఆశిస్తున్నాము. So these students are the future, what we can say, భారత పౌరులు కదా. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మంచిగా మంచి అలవాట్లతో, మంచి లక్షణాలతో వీరు బయటకు వెళ్తే మంచి అనేది పెంచి సమాజాన్ని ఒక మంచి డెవలప్మెంట్ సమాజంగా సృష్టిస్తారు, క్రియేట్ చేయగలరనే ఉద్దేశం ఈ మహిళా కళాశాల ఎక్కువగా బోధించడం జరుగుతుంది. Mainly societies are develop through the people those are participating in the society. సమాజం అభివృద్ధి చెందాలి అంటే అది మెయిన్లీ ఆడపిల్లల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాం. It is going on successfully. Okay, ఇది బాగా జరుగుతుంది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. Till four o'clock we are having this program. Thank you.
I am Sister Fatima from Saint Teresa's Intermediate College, Eluru. Today we are having the orientation program for first years. The purpose behind to conduct the orientation is to bring awareness about our college to our students. All the students come from different college schools, so they do not have the idea how we should run the college. More than the studies, the moral values, how they should live, how they should behave, and what are the pattern of exam, how they should score. All this will be explained by all the lecturers from different departments so that they can soar like eagles in the sky. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.